అందరూ కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తారు. ఎందుకు అంటే ఈ విషయం చూసిన తర్వాత నాకు భారత రాజ్యాంగాన్ని ఒకసారి చదవాలనుకున్నా, నిన్న అదే పని చేసిన. అయితే నా దగ్గర భారత రాజ్యాంగం ఎప్పటికీ అవైలబుల్గా ఉంటుంది. విషయం ఏంటంటే ఇందులో మీకు పేజ్ నెంబర్తో సహా చెప్తా, ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఇక్కడ రాసిన దాంట్లో పూర్తి స్థాయిలో ఏంది రాజ్య విధానపు ఆదేశిక సూత్రాల తర్వాత ఒక ఏంది అంటే ఇంకో రెండు పేజీల తర్వాత ఉంటుంది. ఏ వ్యక్తికి సంబంధించి అయినా ఇక్కడ మీరందరూ కూడా చూడుర్రి, రాష్ట్రపతి అయినా, దాంతోపాటు ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి అయినా, దాంతోపాటు ఈ రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా వాళ్ళకి అధికారాలు ఉంటాయి. ఏంది, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రాజ్యాంగానికి లోబడి రక్షణగా కొంతమంది గన్మెన్లను ఇస్తారు, దానికి సంబంధించి జరుగుతుంది. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయాన్ని వ్యక్తం చేయాల్సిన పరిస్థితి ఏంది అంటే, ఒక ముఖ్యమంత్రి కుటుంబానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరిగే వివా అంశాలకు సంబంధించి మీరు ఆశ్చర్యాన్ని అయితే వ్యక్తం చేయక మానరు. ఎందుకు అంటే ఇక్కడ జరిగే విషయాన్ని ఒకసారి మీకు చెప్తా, చెప్పిన తర్వాత పూర్తి స్థాయిలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఎవరండి ఈయనే? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్లో సోదరుడు. సీఎం అన్న కోసం ఎండలో బడి పిల్లలు ఎందుకు నిలబడాలి వీళ్ళు? ఆయన ఏమన్నా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రియా, లేకపోతే మంత్రియా, లేకపోతే ఎమ్మెల్యేనా, ఎమ్మెల్సీనా, ఎంఏ లేకపోతే ఎంపీనా, లేకపోతే ఆ గ్రామానికి సర్పంచా, లేకపోతే వార్డు మెంబరా? ఎవరు ఆయనే? ఆయన కోసం ఎండల బడి పిల్లల్ని ఎందుకు నిలబెట్టిల్లు? అంటే ఎనుముల రేవంత్ రెడ్డి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి కుటుంబ పాలన అని చెప్పిన ఈ పోటు మొగాయనే ఈరోజు అధికారంలోకి రాగానే ఏమైపోయింది అదే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి? అంటే ఎనుముల రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ కుటుంబ పాలన కొనసాగుతుంది అనేది కనబడుతుంది. అరే మండు టెండర్లలో పూర్తి స్థాయిలో పిల్లలందరూ రోడ్ల మీద నిలబడాల్సిన అవసరం ఏందండి? ఒక్కసారి మీరు చూడండి, సీఎం అన్న కోసం పిల్లలు ఎండలో బడి పిల్లలు నిలుస్తున్నారండి. ఎవరాయన? నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే ఎక్కడా కూడా ఏ ఆర్టికల్లో కూడా లేదు కదా, ఏది లేదు కదా. ముఖ్యమంత్రి గారి అన్న కోసం బడి పిల్లలు ఎందుకు నిల్చోవాలి? బడి పిల్లలు ఎండలో ఎందుకు చెప్పులు లేకుండా నిల్చోవాలి? ఒకసారి మీరు ఇక్కడ చూడుర్రి, సీఎం అన్న కోసం ఎండలో బడి పిల్లలు చెప్పులు లేకుండా నిలబెట్టిన వైనం, పిల్లలతో సీఎం అన్నకు సెల్యూట్ చేయించిన సిబ్బంది. ఏం అధికారాలు ఉన్నాయి, ఏమున్నాయని కానీ సెల్యూట్ చెప్పిస్తారండి. సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియో, సీఎం అన్నకు అధికారుల రాచ మర్యాదలు, ముందు నుంచి వివాదాస్పదం అవుతున్న తీరు, ప్రోటోకాల్ లేకున్న అధికారిక కార్యక్రమాలకు హాజరు, గన్మెన్లు ఎస్కార్డ్ ఇవ్వడం పైన విమర్శలు, వికారాబాద్ జిల్లా కలెక్టర్ తీరుపైన మండిపడుతున్న తెలంగాణ ప్రాంత బిడ్డలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎవరు ఎవరు ఈయన ఈయన ఎవరు, ఈయన కథ ఏంది, ఈయన లక్ష్యం ఏంది, ఏం కథ అనేది ఒక్కసారి మనం చూద్దాం. ఇగో చూడుర్రి, సీఎం సోదరుడు ఇగో సెల్యూట్ చేపించిల్లు, పిల్లల చేత సెల్యూట్ చేపించిల్లు. ఇగో పిల్లలతోని పూర్తి స్థాయిలో ఆయనకు స్వాగతం పలుకుతుండు. ఈయనేమన్నా ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుడా, తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసిండా, లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో అనేక రకాల సేవా కార్యక్రమాలు చేసిల్లా, లేకపోతే భారత రాజ్యాంగం ప్రకారం ఈయన ఎంపీ ఎమ్మెల్యేనా, ముఖ్యమంత్రి, మంత్రి, ఎమ్మెల్యేనా, ఎంపీనా, ఎమ్మెల్సీనా, సర్పంచా, వార్డు మెంబరా?
ఎందుకు ఈయన ఇంత రాచ మర్యాదలు చేస్తున్నారు? దాంతో పాటుకు ఈయనకు ఎస్కార్డ్ ఏంది, ఓ ఇరవై వెహికల్ వస్తున్నాయి ఈయన వస్తా ఉంటే, మరి అంత డబ్బు ఎక్కడిది, దాంట్లో పెట్రోల్లకు పైసలు ఎక్కడి, అంతమందిని మెయింటైన్ చేసే తీరు ఎక్కడిది? ఒకసారి చూడుర్రి, ఇది బాధాకరమైన విషయం అండి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. సీఎం అన్న కోసం ఎండలో బడి పిల్లలు. సీఎం రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి ఇష్యూ మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఓ ప్రభుత్వ కార్యక్రమానికి తిరుపతి రెడ్డి రావడంతో వందలాది మంది పిల్లలను ఎండలో నిలబెట్టి ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కొడంగల్లో గురుకుల స్కూల్ భవన శంకుస్థాపన శంకుస్థాపనకు తిరుపతి రెడ్డి రావడంతో స్కూల్ పిల్లలకు చెప్పులు కూడా లేకుండానే ఎండలో నిలబెట్టారు. కాళ్ళు కాలుతున్నా కదలకుండా నిలబడి సెల్యూట్ చేయించారు. స్కూలు సిబ్బంది సైతం తిరుపతి రెడ్డి వస్తుండి చెప్పి మరి పిల్లలతో సెల్యూట్ చేయించారు. కలెక్టర్ను కూడా లెక్క చేయకుండా విద్యార్థులతో గౌరవవందనం చేయించి పరేడ్కు తీసుకెళ్లారు. ఆఖరికి కలెక్టర్ కూడా తిరుపతి రెడ్డికి నమస్కారం పెట్టి అధికారులను పరిచయం చేయించారు. ప్రభుత్వ పరంగా ఎలాంటి పదవులలో లేని తిరుపతి రెడ్డి అధికారిక కార్యక్రమాలలో ఎలా పాల్గొంటున్నారనే ప్రశ్నలు వినపడుతున్నాయి. కనీసం వార్డు మెంబర్ కూడా గెలవలేని ఆయనకు పోలీసుల ఎస్కార్డు, ప్రభుత్వ గన్మెన్లతో పాటు అధికారులను వెంట వేసుకుని నియోజకవర్గంలో తిరగడం ఏంటని నిలదీస్తున్నారు. ఆయన పర్యటన వస్తుంటే చిన్న చిన్న అధికారులే కాదు, ఆఖరికి జిల్లా మేజిస్ట్రేటు, కలెక్టర్ కూడా తిరుపతికే ప్రయారిటీ ఇస్తున్నారని, తప్పు అనాల్సిన అధికారులు కూడా ఆ తప్పక సలాం చేస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి. నియోజకవర్గంలో గతంలో వందలాది వాహనాలతో పర్యటించడం కూడా హాట్ టాపిక్ గా మారింది. ప్రోటోకాల్ లెక్క చేయకుండా ప్రభుత్వ కార్యక్రమాలలో పాల్గొనడం స్థానిక ప్రజాప్రతినిధులను కాదని తిరుపతి రెడ్డితోనే ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలతో పాటు చెక్కుల పంపిణీ కూడా చేయించిన సంఘటనలు ఉన్నాయి. ఒకనొక దశలో స్థానిక ఎమ్మెల్యే తిరుపతి రెడ్డి అనే స్థాయి వరకు అంటూ అధికారులు అటు జనాల్లోకి వెళ్ళింది. కొడంగల్ నియోజకవర్గంలో ఇప్పటికే అన్ని వ్యవహారాలలో తిరుపతి రెడ్డిని జోక్యం చేసుకుంటున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆయన వ్యవహార శైలితో లగచర్ల ఇష్యూతో పాటు అనేక ఘటనలు వివాదాస్పదంగా మారాయి. అయినా రేవంత్ రెడ్డి ఫ్యామిలీ మాత్రం don't care అంటూ పట్టించుకోవడం లేదన్న విమర్శలు కూడా వినబడుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం పేరుకు ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం అని చెప్తున్నా కొడంగల్లో మాత్రం ఫ్యామిలీ పాలన, అనుముల రాజ్యాంగం నడుస్తుందనే చర్చ జరుగుతుంది. తిరుపతి రెడ్డి చెప్పింది అక్కడ రాజ్యం అనే ఆరోపణలు మొదటి నుంచి కూడా వినబడుతున్నాయి. అందుకే తనకు ఏ పదవి లేకపోయినా కేవలం సీఎం సోదరుడు కావడంతో అన్ని ప్రభుత్వ కార్యక్రమాలలో పాల్గొంటున్నారని, అధికారులు కూడా ఆయనకే అన్ని అంశాలపైన రిపోర్ట్ ఇస్తున్నారనే ఆరోపణలు కూడా వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఈ తెలంగాణలో ఇంకేముంటది? ఇక చెప్పుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇప్పుడు మన భారత రాజ్యాంగాన్ని గౌరవించి భారత రాజ్యాంగానికి లోబడి మనకున్నదా? కొడంగల్ నియోజకవర్గంలో కేవలం అనుముల రాజ్యాంగమే నడుస్తుందా? కొడంగల్ నియోజకవర్గంలో కేవలం ఉమ్మడి పరిపాలనే నడుస్తుందా? కొడంగల్ నియోజకవర్గంలో నడుస్తున్న పరిపాలన మరి తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎట్లా చూడాలి? స్కూల్ పిల్లలతోని గౌరవవందనం ఏ విధంగా ఇస్తారు? ఆయనకున్న అధికారాలు ఏంటి? ఆయనకున్న హోదా ఏంటి? ఆయన చెప్పులు లేకుండా పిల్లలందరినీ కూడా ఎండలో నిలబెట్టడానికి కారణం ఏంటి? వీటన్నింటికున్న రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్తారా? అయ్యా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, కుటుంబ పాలన మీద కేసీఆర్ కుటుంబందా? కేసీఆర్ కుటుంబం గురించి కుటుంబ పాలన అంటున్నారు కదా, మీకు తెలియని విషయం ఏంది అంటే తెలంగాణ ఉద్యమంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు పాల్గొన్నారు, మరి తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి పాల్గొన్నాడా? తెలంగాణ ఉద్యమంలో హరీష్ రావు పాల్గొన్నాడు, మరి తెలంగాణ ఉద్యమంలో తిరుపతి రెడ్డి పాల్గొన్నాడా? తెలంగాణ ఉద్యమంలో పూర్తి స్థాయిలో ఇక్కడ కేటీఆర్ పాల్గొన్నాడు. మరి తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి ఏమన్నా తమ్ముడు పాల్గొన్నాడా? తెలంగాణ ఉద్యమంలో కవిత పాల్గొన్నారు. తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డికి సంబంధించిన కుటుంబ సభ్యులు పాల్గొన్నారా? ఒకసారి దీనికి సమాధానం చెప్పాయా రేవంత్ రెడ్డి? నువ్వు ఏ పార్టీలో ఉన్నావు అప్పుడు? ఎవరి జెండా మోస్తున్నావు? ఎవరి దగ్గర ఏ పార్టీ అనుచరుల దగ్గర ఉన్నావు? ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ తెలుగుదేశం పార్టీలో లేవా? మా ఉద్యమకారుల మీదకి గన్ను ఎక్కువ పెట్టుకొని రాలేదా? ఇవాళ నీ తమ్ముడికి ఏ అధికారాలు ఉన్నాయని ఈ విధంగా తిరుగుతాడు? నీ అన్న ఏ అధికారం ఉన్నది ఆయనకు? ఆయన ఎమ్మెల్యేనా, ఎంపీనా, ఎమ్మెల్సీనా, ఎవరాయనే? ఈ తెలంగాణ ప్రాంత ప్రయోజనాలు అందరూ కూడా ఆలో ఆలోచించాల్సిన విషయం. ఇవేం రాజకీయాలే, ఇవేం ఇంత పోకడలే అంటే పరాయోళ్ళు తప్పు చేస్తే మాత్రం బట్టగాల్చి మీద వేయడం ఆగమాగం చేస్తాం. మరి మన తప్పులను ఎవరు ఎత్తు చూపాలి? మనం చేస్తున్నదేంది? శుద్ధిని శుద్ధపూస పనులా? ఇదే ఇదేం పరిపాలన ముఖ్యమంత్రి గారు, ఇదేం పరిపాలన అంటున్నా నేను. నువ్వు ముఖ్యమంత్రిగా కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎనుముల రేవంత్ రెడ్డి మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కొడంగల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే. మరి మీ తమ్ముడు మీ అన్న రాజకీయాలు ఏందన్న? ఆ ఎస్ కార్డులు ఏంది? ఆయన ఏమైనా కలెక్టరా, ఎస్పీయా, లేకపోతే మినిస్టరా, సీఎంఆ? ఏంది కొడంగల్ నియోజకవర్గంలో ప్రజల్ని ఎందుకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు మీరు? అక్కడ చిన్నపిల్లలతోని ఏ ఏ చట్టాల కింద మరి ఇప్పటికీ నా మీద కేసులు పెట్టండి కదా, మరి వాళ్ళందరూ ఇప్పుడు తిరుపతి రెడ్డి మీద కేసులు, వీళ్ళ అన్న మీద కేసులు పెడతారా? మరి అంత ధైర్యం ఉన్నదా? పెట్టుర్రు ఇప్పుడు. మరి మొగోళ్ళు అయితే నిజంగా చెప్తున్నా, మీ ఒంట్లో సావ సావకపోతే ఈయన మీద కేసు పెట్టుర్రి. అంటే ఏంది ఇది? కుటుంబ పాలన కదా, ఇదేం పాలన మరి? ఆహా, ఇదేం పాలన అంటున్నా. అనుముల పాలన? తెలంగాణలో భారత రాజ్యాంగం ఉంది కదా, అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారట కొడంగల్ నియోజకవర్గంలో. ఇక చెప్పురి మరి కుటుంబ పాలన కుటుంబ పాలన అని చెప్పిన ఈ వీడియోని చూస్తే మీరేమంటారో మీరు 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 కూడా చెప్పుర్రు తెలంగాణ ప్రాంత బిడ్డలరా, మీరేమంటారో మీరు కూడా చెప్పుర్రు. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకేముంటుందండి? కొడంగల్ నియోజకవర్గంలో ఇంత దారుణం జరుగుతూ ఉంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు ఇంకా సైలెంట్గా ఉంటుంది, మన మనుగడకే ప్రమాదంగా ఏర్పడుతుంది. ఎందుకంటే అధికారి అధికారి పనులు చేసుకోవాలి, రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు పనులు చేసుకోవాలి, పిల్లలు చదువుకోవాలి. భవన కార్యక్రమానికి అక్కడ ఎమ్మెల్యే ఎవరు? రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నెలలో ఒక రెండు రోజులో ఒక రోజు టైం పెట్టుకుని కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని అక్కడి ప్రజలతోనే మమేకం కావాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేగా తనకు హక్కులు ఉంటాయి. మరి వాళ్ళ అన్న చేసుడేంది నాకు అర్థం కాదు. పిల్లలతోనే సెల్యూట్ చేయించుకోవడానికి ఏ ఈయన ఏ ఏం చేసిండని ఈయన సెల్యూట్ చేయించుకుంటుండని నాకు అర్థం కాదు. ఎవరైనా ఈయన కథ ఏంది, ఈయన లక్షణమైంది? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇంత దారుణమైన పరిస్థితి ఏర్పడుతుందా? ఇంత ఘోరమైన పరిస్థితి తెలంగాణలో ఉంటుందా? ఇక చెప్పురి, మీరే చెప్పురి. బడిపిల్ల ఎండ, సీఎం అన్న కోసం ఎండలో బడిపిల్ల నిలబెడితే దీని మీద ఏంది అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ చట్టాలన్నీ ఏం చేస్తాయి? ఇప్పుడు నేను చూస్తా ఈ తెలంగాణలో ఉన్న చట్టాలన్నీ ఏం చేస్తాయి? ఇక్కడ ఉన్న హ్యూమన్ ఏది అది మహిళా కమిషన్కు సంబంధించి, ఎందుకంటే ఆడ పూర్తి స్థాయిలో విద్యార్థులు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. చిన్న చిన్న పిల్లలకు సంబంధించి వాళ్ళ జీవితాలకు సంబంధించి ఆగం చేద్దాం అనుకుంటున్నారా? ఏంది ఈ పరిస్థితి? దీని గురించి ఎవరు ఎవరు మాట్లాడాలి అంటున్నా.
పసిపిల్లలను ఎండలో నిలబెడతారా? ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే ఓ గౌరవం ఉంటుంది, మంత్రి గారు వస్తున్నారంటే ఓ గౌరవం ఉంటుంది, ఎమ్మెల్యే వస్తున్నాడంటే ఓ గౌరవం ఉంటుంది, జిల్లా కలెక్టర్ వస్తున్నాడంటే ఓ గౌరవం ఉంటుంది, జిల్లా ఎస్పీ వస్తున్నాడంటే ఓ గౌరవం ఉంటుంది. కానీ ఈయనకి ఏ అధికారాలు ఉన్నాయని పిల్లల చేత సెల్యూట్ కొట్టించుకొని, పిల్లల పరేడ్ తీసుకొని పిల్లల చేత స్వాగతం చేసుకుంటాడు? భవన కార్యక్రమానికి ఉన్న అర్హత లేనిది ఆయనకు. Who is this? ఎవరు అసలు ఆయన? కొడంగల్ నియోజకవర్గంలో ఒక ఓటర్ ఆయన, కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రాంత బిడ్డ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. మరి ఆయనకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ ఏంది సెల్యూట్లేంది, కథ ఏంది, లక్షణం ఏంది? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులైనంత మాత్రాన ఏ అధికారం లోబడి వాళ్ళకు పూర్తి స్థాయిలో కలెక్టర్ వాళ్ళని పరిచయం చేస్తాడు? మేము మాట్లాడితే కేసులు అయితే మరి కలెక్టర్ మీద కేసులు పెడదామా, తిరుపతి రెడ్డి అన్న మీద కేసులు పెడదామా, ముఖ్యమంత్రి మీద కేసులు పెడదామా? దీన్ని బాధ్యత వహిస్తూ ముఖ్యమంత్రి రాజీనామా చేస్తాడా అండి? దీన్ని బాధ్యతగా చేసుకుని సైబర్ క్రైమ్ల కేసులు పెడతారా అండి? నేను చెప్తున్నా కదా, నా మీద పెట్టిన వాళ్ళందరూ ఇప్పుడు కేసులు పెట్టరు. మీ ఒంట్లో సావు సావకపోతే మీరు నిజంగా తీస్మార్కాన్లు అయితే పెట్టుర్రు. పిల్లల్ని ఎండలో నిలబెట్టిర్రు. ఎవరాయన? ఆయనకున్న అర్హత లేని. భారత రాజ్యాంగంలో ఏం కల్పించింది? ఆయనకు చట్టాలు అధికారంలో ఏమున్నాయి? ఏ అధికారం ప్రకారం ఆయన ఆ హోదాలో పోయి ప్రారంభోత్సవంలో పాల్గొంటాడు? ఏ అధికారంలో ఆయన సెల్యూట్ తీసుకుంటాడు? ఏమైనా సామాజిక సేవ చేసిండా? రాజకీయ నాయకుడా? అధికారంలో పూర్తి స్థాయిలో ఏదైనా పదవిలో ఉన్నాడా? దేంట్లో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఒకసారి చూడండి.